తమిళనాడులోని తిరుపత్తూరులో దారుణం జరిగింది. చేసిన అప్పు చెల్లించలేదని స్నేహితుడి పిల్లల్ని హత్య చేశాడు ఓ వ్యక్తి. అభంశుభం తెలియని చిన్నారుల ఉసురు తీసి జైలు పాలయ్యాడు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అంపూర్కు చెందిన యోగరాజ్ వసంత్ కుమార్ అనే వ్యక్తి దగ్గర పద్నాలుగు వేలు అప్పు తీసుకున్నాడు. అప్పు చెల్లించమని ఎన్నిసార్లు అడిగినా యోగరాజ్ వాయిదా వేసుకొస్తూ ఉన్నాడు. ఈ విషయమై ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో గురువారం మరోసారి యోగరాజును తన డబ్బు చెల్లించమని అడిగాడు వసంత్. అందుకు యోగరాజ్ మరికొంత సమయం కావాలని అడిగాడు. దాంతో ఆగ్రహానికి గురైన వసంత్ కుమార్ క్రూరమైన ఆలోచన చేశాడు. యోగరాజుకు ఆరేళ్ల యోగిత్, నాలుగేళ్ల దర్శన్ ఇద్దరు పిల్లలు ఉన్నారు. అప్పు చెల్లించడం లేదన్న కోపంలో ఉన్న వసంత్ కుమార్ ఆ ఇద్దరు చిన్నారులను స్నాక్స్ కొనిస్తానని తీసుకెళ్లి దారుణంగా కొట్టి చంపేశాడు. యోగరాజ్ ఫిర్యాదుతో పోలీసులు వసంత్ కుమార్ను అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విచారణలో పద్నాలుగు వేల అప్పు చెల్లించకపోవడంతో యోగరాజు పిల్లల్ని కొట్టి చంపినట్టు వసంత్ కుమార్ అంగీకరించాడు.